నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశ్నించే గొంతుపై అక్రమ కేసులు పెట్టి అక్రమ అరెస్టులతో కూటమి ప్రభుత్వం గొంతు నొక్కాలని చూస్తోందని, కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంపై తాము ఎప్పటికప్పుడు తమ గొంతు వినిపిస్తూనే ఉంటామని, ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటామని వారన్నారు. రేపటి రోజున మా పార్టీ అధికారంలోకి వస్తే కూటమి నాయకులు చేసిన తప్పులకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వారు హెచ్చరించారు.
మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం చాలా దారుణం. ఈ అరెస్టుకి ముస్లిం అందరూ ఏకఖండంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి అక్రమ కేసులు పెట్టి లోపల వేసి మా నాయకులందరినీ పార్టీని బలహీనపరచడం అంటే ఇంకా ఎంతోమంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉత్సాహంతో బయటకు వచ్చి ఎన్నో గొంతులు లేస్తున్నాయి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇలాంటి మీకు దీని మీద కేసుల మీద ఉండే శ్రద్ధ కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల పాలన మీద సూపర్ 6 పథకాలు మీరు చెప్పినారు, అది అమలు చేయండి, ప్రజలకి మంచి చేయండి. ఒక్క పథకమైనా ఈరోజు అయినా మీరు ఇచ్చారా? ఇంతవరకు ఒక్క పథకం ఇవ్వకుండా దాన్ని మళ్లించడానికి మా నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని కేసుల మీద కేసులు, తప్పుడు కేసులు బయటకు వస్తున్న బెయిల్ రాగానే ఇంకో కేసు పెట్టి లోపల వేయడం, ఇలాంటి సిగ్గుమాలిన చర్య. ఇలాంటి మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ నాయకులు కానీ కార్యకర్త కానీ ఇంకా ఉత్సాహంతో ప్రజల్లో ముందుకు పోయి ఇంకా గొంతులు ప్రజల ద్వారా వినిపిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వాన్ని ఏం అరాచక పాలన చేస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తాం. మీరు చేసే అరాచక పాలనకు ప్రతి ఒక్కరూ ఏకకంఠంతో ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాదు ప్రజలు కూడా తిరగబడుతున్నారు. తప్పకుండా మీరు చేసే ఈ అరాచకాలకు ఈరోజు అని మీరు చేస్తున్నారు. తప్పకుండా రేపు ఒక రోజు వస్తుంది, మా ప్రభుత్వం కూడా వస్తుంది. ఇలాగే మీరు ఇలాంటి అరాచక తప్పుడు కేసులు పెట్టుకుని పోతే రేపు మీ పరిస్థితి ఏంటి గుర్తించుకోండి. తప్పకుండా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకి మీరు చేసే మంచి పని ఏమైనా ఉంటే చెప్తాం. తప్పుడు మీరు హామీలు అమలు చేయకుండా దాన్ని మళ్లించడానికి ఈ కేసులు పెట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ వందల వేల గొంతులు మీకు ప్రశ్నిస్తాయి. తప్పకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. కోర్టు ద్వారా తప్పకుండా మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ గారిని నిజాయితీగా బయటికి వస్తారు. తప్పకుండా మీరందరూ ఒక రోజు అనేది వస్తాయి. తప్పకుండా మీరందరినీ ఆ రోజు మీ పరిస్థితి ఏంటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఇలాగే మీరు ప్రతి ఒక్క నాయకుల మీద కార్యకర్తల కేసులు పెట్టుకుంటే మేమే స్వచ్ఛందంగా ఈరోజు ప్రజలు కూడా తిరగబడుతున్నారు కూటమి ప్రభుత్వంపై. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహానాడులో చూస్తున్నాం, ఒక్క హామీ దాని గురించి మాట్లాడకుండా కేసుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆయన గత ప్రభుత్వాన్ని చెప్పుకోవడం, వాళ్ళ మీద ఏదో ఒక తప్పుడు కేసు పెట్టి ఇరికించాలనే ఆలోచనల మీద ఉన్నారు తప్ప వేరే ప్రజలకు మంచి పరిపాలన చేయడం, వాళ్ళకి మంచి చేయడం అనేది ఆలోచించడం లేదు. తప్పకుండా మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మీరు కేసులు పెట్టి ఇరికించాలనుకుంటే నాయకులు, కార్యకర్తలు అంతమంది బయటకు వచ్చి మీ మీద తిరగబడతారు. ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు కూడా మీకు తిరగబడుతున్నారు. ఒక్క పెన్షన్ తప్ప మీరు ఇంతవరకు ఒక సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఏ పథకం కూడా మీరు ఈ రోజు వరకు ఇవ్వలేం లేదు. ఫ్రీ బస్ అన్నారు, అమ్మఒడి అన్నారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మీరు చెప్పి ఈరోజు ఒక్క పథకం కూడా మీరు చేయలేదు. తప్పకుండా అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం అందరూ కాకాణి గోవర్ధన్ గారికి అండగా ఉంటాం. తప్పకుండా ఆయనకి తొందరలోనే బయట వస్తారు. తప్పకుండా అందరూ కలిసికట్టుగా టీడీపీ ప్రభుత్వం కానీ అలాగే కూటమి ప్రభుత్వం మీద అందరూ ప్రజలందరూ తిరగబడడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. మీ భరతం ఒక్క సంవత్సరంలో మీ పాలన బయటపడిపోయింది. మీరందరూ ఈరోజు ప్రజల మీద మంచి చేయాలా ఏది అని ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్కి ముస్లిం అందరూ అండగా ఉంటారని తెలియజేసుకుంటున్నాం.
కాకాని గోవర్ధన్ తప్పు చేసింది ఏ విషయంలో? మీరు అక్రమాలు చేస్తున్నారని, మీరు అవినీతికి పాల్పడుతున్నారని సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు చేసే అరాచకాలకి గొంతు లేవనెత్తితే ఆయనకి అక్రమ కేసుల్లో అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు మానా పదార్థాలు సృష్టిస్తున్నారంట. ఆయన ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడా ఆయన సృష్టించడానికి? కాకాని గోవర్ధన్ ఒక కాలేజీలో ఉన్న వ్యక్తి, ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించే వ్యక్తి, ఒక ఎడ్యుకేషనిస్ట్, ఒక PhD చేసిన వ్యక్తి ఇంత దిగజారమైన పని చేస్తాడా? ఏమండి, నెల్లూరు ప్రజలకు తెలియదా? ఆనం కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో, అదే విధంగా నల్లపరెడ్డి కుటుంబం గారు రాజకీయాలు చేశారు, నేదురుమల్లి కుటుంబం రాజకీయాలు చేసింది, మాగుంట కుటుంబం చేసింది. కానీ ఇంత దరిద్రపు రాజకీయాలు ఎప్పుడైనా చూస్తున్నామంటే అది ఒక ఇప్పుడే చూస్తున్నాం. ఇన్ని కుటుంబాలు చేసినా కూడా నెల్లూరు సజావంగా ఉండేది. ఈ రోజు నెల్లూరులో మర్డర్లు నడుస్తున్నాయి. ఈ రోజు నెల్లూరులో మానవ పదార్థాలతో టూ వీలర్లో పోతున్నారు, గంజాయి అమ్ముడు పోతుంది. ఇవన్నీ మనం చెప్పకూడదా? ఎందుకు చెప్పకూడదండి? ఈరోజు సోమిరెడ్డి గారు ఎంత దిగజారమైన మాట్లాడుతున్నారంటే, అన్నా సోమిరెడ్డి అన్నా నీకు కుటుంబం లేదా? మసాజ్ పార్లర్లో దొరుకుంటారు. ఏందండి ఇది? ఏంది ఇది మాటలు? అన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది, ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళ కూతుర్లు ఉన్నాయి, మనవాళ్ళు ఉన్నారు. ఏ మీరు ఇది ఆలోచించకుండా ఆ మసాజ్ పార్లర్లో దొరికాడు. ఏంది ఇది? క్యారెక్టర్ అసాసినేషన్ ఏంది ఇది? ఎంతవరకు సమంజసం? కేసులు పెడుతున్నారు, గొంతు విప్పుతే కేసులు పెడుతున్నారు. ఏందా కేసులతో భయపడతాం అనుకుంటున్నారా?
ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా మెమోరాండం తీసుకొని మీరు మాకు నిలబడతారని మేము చూస్తూ ఉంటే మీరు కేసులు పెడతారా? మొన్న ప్రతాప్ రెడ్డి అన్న మీద 307 మర్డర్, అటెంప్ట్ టు మర్డర్, ఆయన చీమన్ కూడా కొట్టుడు ఆయన మీద. నిన్న రిప్రజెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు సత్తార్ భాయ్ ఆయన మీద, అసలు ఆయన రాలే, మా సిద్దిక్ భాయ్ ఆయన మీద, మస్తాన్ భాయ్ మీద. ఏందయ్యా ఇదే ఇంత ఘోరమా? అయ్యా సిఐ గారు, ఈరోజు నువ్వు పార్టీల్ని చూసుకొని ఆ విజయభాస్కర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, ఎవరినైనా రూరల్ ఎమ్మెల్యేనా కానీ అని భయపడి చేస్తున్నావేమో. రేపు అనేది మనది కూడా వస్తుంది సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అసలు ఎక్కడ మెమోరాండం కలెక్టర్ గారు ఎక్కకూడదా? 1000 2000 మంది ఉంటే ఇద్దరు కనపడ్డారు మీకే? ఇంకా పోతే నెల్లూరు సిటీలో బుల్డోజర్ పరిపాలన చేస్తున్నారు నారాయణ గారు. మా మాజీ జిల్లా అధ్యక్షుడు అతని ఇల్లు కట్టుకుంటే పొక్లైన్ మిషన్ తీసుకుని వచ్చి కొట్టడానికి పోతారు మీరా? ఏందయ్యా ఇది? ఇది కరెక్టా? ఎంత ఘోరం ఇది. రేపు ఒక్క మాట చెప్తున్నాను సార్, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంటేటివ్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్? మీరు ఎవరికి పనిచేస్తున్నారు? కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు? మీరు మాకు చేయాలి సార్. మీరు రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కాదు సార్ సపోర్ట్ చేయాల్సింది, మీరు ప్రతిపక్షానికి అందరికి ఉండేదానికే సార్ ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్పి మీరు రెస్పెక్టెడ్ పర్సన్ సార్. ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ ఇంకో మాట చెప్పదలుచుకుంటున్నాం. ఈరోజు మీరు వేస్తారేమో కేసులు, ఓకే, రేపు మా మీద ఎన్ని వేస్తారో, ఇప్పుడు నా మీద వేస్తారో, ఇక్కడ ఉంది అందరి మీద వేస్తారేమో. ముస్లింలు ఒక్కసారి ఉద్యమం కానీ తీస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ రెడ్ బుక్ కాదు కదా, ఒక్కసారి సిఐ గారు మీరు తెరివి చూడాలి అనేసి నేను చెప్పదలుచుకుంటున్నా. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన్ కుటుంబానికి ఖచ్చితంగా నిలబడుతుంది. అదే విధంగా ఇక్కడ ఎవరు మీదైనా కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడుతుంది అని చెప్పదలుచుకుంటూ నారాయణ సార్ చేసే అవినీతి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడతాం. ఒక్క కాకాని గోవర్ధన గొంతే కాదు, వేల గొంతులు ఇక్కడ ఉన్నాయని చెప్పదలుచుకుంటూ ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చినా ఇది భయపడిపోయే పార్టీ కాదు. బాహుబలిలో బళ్ళాల దేవ సైన్యం కాదు రాజా, బాహుబలి సైన్యం, జగన్మోహన్ రెడ్డి సైన్యం. గుర్తు పెట్టుకోండి, జగనన్న బాటలో మేము నడుస్తాం. జగనన్న కోసం ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పుతాం. రాబోయే రోజుల్లో ఇంకా విప్పుతామని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు కేసులు పెట్టినంత మాత్రం మేము భయపడేది కాదు. ఇంకా మాట్లాడతాం, ఇంకా చేస్తాం. మీ అవినీతి మొత్తం సూపర్ 6 మీరు ఫెయిల్యూర్ అని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తామని చెప్పుకుంటూ.
ప్రశ్నించే గొంతుకుల్ని ఎన్నాళ్ళని ఆపగలరు? ప్రభుత్వం, ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, మీరేదో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చండి, ప్రజలకేదో మంచి చేయండి, మీరు మంచి అనిపించుకోండి. ఇదేంటండి ఈ కేసులేంటి? నిన్నైతే కలెక్టరేట్ దగ్గర ధర్నాలో నేను పాల్గొన్నానంట. ఆ టైంలో నేను నిద్రపోతుంటాను. వాస్తవంగా నాకు ఉదయం సాయంత్రం లేస్తే నా పిల్లలు తోకలాగా, నేను ఎక్కడ బయటికి పోను. ప్రెస్ మీట్ చూసిన తర్వాత, నేను యూట్యూబ్లో చూసిన తర్వాత తెలుసుకున్నాను. ఉదయాన్నే మా బామర్ది ఫోన్ చేసి, ఏంది బావగారు నీ పేరుంది అంటే, నాకు తెలియదయ్యా అన్న. ఇలాగే ఉంటాయి సార్ కేసులు అంటే, కాస్త చూసి పెట్టండి సార్. అయితే ఒకటి సార్, నేను అనుభవపూర్వక చెప్తున్నాను, మనం చేసే పాపాలు మన తరాలను వెంటాడతాయి. మా వాళ్ళు చెప్తుంటారు, మా తరంలో ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఎవరినో అల్లాడించాడంట. నా పిల్లలు ఇద్దరు మతిస్థిమితం లేని వాళ్ళు. మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో అది ఇదే మన తరాలను వెంటాడదు సార్ మనం చేసే పాపాలని. కాబట్టి ప్రభుత్వం, ప్రజలు మీకు మంచి అవకాశం ఇచ్చారు, ఏదో హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చే దిశగా ప్రజాభిమానాన్ని పొందే విధంగా చేయండి. కానీ ఇలాంటి అక్రమ కేసులు బలాయిస్తూ ప్రజల్ని భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ పార్టీ నిర్వీర్యం చేయాలంటే కాదు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక ఇబ్బంది జరిగినప్పుడు ఆ ఇబ్బందిని చూసి పోయేవాళ్ళం కాదు సార్. మేమంతా కుటుంబ సభ్యులం. కుటుంబంలో ఎవరికి జరిగినా అందరికీ జరిగినట్టే. కాబట్టి కుటుంబం కోసం ప్రాణాలైనా ఇస్తాం కానీ కుటుంబాన్ని వదిలిపోయేది ఉండదు. కాబట్టి దయచేసి మీ యొక్క ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క చేయండి.
సోమిరెడ్డి గారు అనుకుంటున్నారు కానీ నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి 6 సార్లు ఆయన ఓడిపోయారు. మొన్న గాలిలో జనసేన, పవన్ కళ్యాణ్, టీడీపీ, బీజేపీ మొత్తం కలిసిన తర్వాత కాకినాడ తక్కువ ఓట్లతో ఓడిపోయారు. ఆయన అనుకుంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి. నువ్వు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలా. మంచి పనులు చేసి చెప్పారు కదా 6 అది హామీలు, అమ్మ ఒడి ఇస్తాను, గ్యాస్ ఫ్రీ ఇస్తాను, బస్సు ఫ్రీ ఇస్తాను ఆడవాళ్ళకి అని చెప్పి, వాలంటీర్ని 10,000 రూపాయలు ఇస్తాను, ఆటో వాళ్ళకి 20,000 రూపాయలు ఇస్తాను, చదువుకునే పిల్లకాయలకి 1500 నెలకి ఇస్తానని చెప్పారే. ఆ హామీలు అన్నీ ఇస్తే మళ్ళీ మళ్ళీ మీకు ఓట్లు వేస్తారు. జైలుకి పంపిస్తే ఓట్లు కాదు వేయాల్సింది, ఇంకోటి వేస్తారు మీకు తొందరలో. మీరు అనుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదు. ఇది కాకాని గోవర్ధన్ అన్న కుటుంబానికి మేమంతా మైనార్టీస్ అంతా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి ఏ రోజు కూడా మంచి పనులు చేస్తే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారు. అట్టా కాకుండా జైలుకి పంపించేస్తే ఎవరు మిమ్మల్ని క్షమించరు. ఇది అందరు జనాలు ఆలోచిస్తూ ఉంటారు, మేధావులు అందరూ ఉన్నారు. మా నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యేని జైలుకి పంపించింది దాఖలు లేవు. పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ చేశారు. బీజేపీ వెంకయ్య నాయుడు అన్న కానీ, జనార్దన్ రెడ్డి అన్న కానీ, వివేక్ అన్న కానీ, రామనారాయణ రెడ్డి ఇప్పుడున్న టీడీపీలో రామనారాయణ రెడ్డి అన్న కానీ, నారాయణ సార్ కూడా ఎంతమంది ఎప్పుడు చేసినా కూడా ఎమ్మెల్యేలకి ఎవరికి జైలుకి పంపించలే. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో సోమిరెడ్డి గట్టిగా పట్టి ఇప్పుడేదో టైం బాగుండి నేను గెలిచేశాను, నన్ను ఏంటంటే నన్ను జైలు పంపించేసి అడ్డం ఉండడు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు. భిన్న ఆయన కూడా కాకాని గోవర్ధన్ అన్న తొందరలోనే జైలు నుంచి బయటకు వస్తానని చెప్పి ఆ దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నాను.